నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే మేము భీమవరం మావుళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. మేము కూడా వెళ్ళామని చెప్పాను కదా, ఆ ఎగ్జిబిషన్ వీడియో చిన్నదైతే పెడుతున్నాను, మాకు కూడా గుర్తుండడం కోసం. మరి మీకు కూడా నచ్చిందో లేదో ఒకసారి చూసేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎగ్జిబిషన్ అయితే కాశ్మీర్ ఎగ్జిబిషన్ అండి. ఈ ఎగ్జిబిషన్ పేరు చూడగానే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేసాం మేము. లోపల చల్లగా ఉండే కొంచెం ప్లేస్ ఏమన్నా ఉంటుందేమో, చిన్న ప్లేసు, టికెట్ ప్రైస్ కూడా ఎక్కువ ఉంటుంది అని. టికెట్ ప్రైస్ విషయానికి వస్తే పర్ హెడ్ 100 రూపీస్ అండి. మేము టికెట్ ప్రైస్ చూడగానే అనుకున్నాము లోపల పెద్ద పెద్ద అరేంజ్మెంట్స్ ఏమి ఉండవు, చిన్నగానే ఉంటుంది అని చెప్పి లోపలికైతే వెళ్ళాము. ఇంకా పేరు చూడగానే అంటే కూలింగ్ అట్మాస్ఫియర్ లాంటిది ఏమన్నా అరేంజ్ చేస్తారేమో, పిల్లలు ఎక్కువసేపు ఆడిస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందని చెప్పి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసేసాము. ఇక లోపలికి వెళ్ళగానే మా పిల్లలు చలేసేస్తుంది బాబాయ్ అని ఓవర్ యాక్షన్ చేస్తారు. ఇంకా అక్కడైతే యాపిల్ ట్రీలు పెట్టారండి. అవి కింద రాలి పడినట్టు ప్లాస్టిక్ యాపిల్స్ని కూడా సెట్ చేశారు. ఇంకా ఈ ఇల్లులు అయితే చిన్న చిన్న ఇల్లులు మనకి కాటేజ్ లాంటివి ఉంటాయి కదా, ఆ ఇల్లులను అయితే రకరకాల కలర్స్లో అరేంజ్ చేశారు. ఇంకా ఇక్కడైతే అందరూ ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ తీయడానికి లైన్లో అయితే ఉన్నారు. మేము కూడా అక్కడక్కడ ఒక్కొక్క ఫోటో అయితే దిగాము. ఇంకా కొండలు లాంటివి సెట్ చేయడానికి, అంటే హిమాచల్ ప్రదేశ్లో వైట్ కొండలు ఉంటాయి కదా, వాటిని అయితే సెట్ చేయడానికి బాగానే ట్రై చేశారు. ఇంకా మనమైతే ఇక్కడ చల్లని ప్లేసుల్లో అంటే ఉండే యానిమల్స్, బర్డ్స్ని అయితే ఇక్కడ కొన్ని పెట్టారు. వాటిని అయితే మనం పిల్లలకి చూపించవచ్చు చక్కగా. మా చిన్నోడైతే ఫాక్స్ని ముట్టుకోవడానికి కొంచెం భయపడ్డాడు, కానీ తర్వాత ఫైనల్లీ టచ్ చేశాడు. మనం ఏం టచ్ చేయకూడదు, జస్ట్ చూడడానికి బెటర్ అంతే అని చెప్పి వాడిని అయితే తీసుకొచ్చేసాము. ఇంక ఈ పెంగ్విన్ బర్డ్ అయితే భలే ఉందండి. ఇంకా ఎగ్జిబిషన్ అనగానే చెప్పక్కర్లేదు, లోపలికి వెళ్తే ఇంక పిల్లలకి ఎంజాయ్మెంట్ చేయడానికి అన్నీ ఉంటాయి కదా. మా పిల్లలకైతే ఎక్కువ టైం ఇవ్వలేదు మేము, సింపుల్ సింపుల్గా అలా చూపించి ఇలా తీసుకొచ్చేసాము అంతే. ఫ్లవర్స్ డెకరేషన్ అయితే ఇక్కడ బాగా చేశారండి లవ్ సింబల్స్లో. ఇక ప్రతి ఒక్కళ్ళు ఫొటోస్ దిగుతూనే ఉన్నారు. ఇంక మేము కూడా దిగిపోయాము ఫొటోస్. ఇంకా మా పిల్లల్ని వాటర్ రైడ్ అయితే చిన్న పిల్లల్ని ఎక్కించేసి మేమైతే ఇంకా పెద్ద జైంట్ వీల్ ఉందండి, అదైతే ఎక్కించడానికి వెళ్ళాను. ఇక్కడైతే డెవిల్ హౌస్ కూడా ఒకటి పెట్టారు. వీడియో మిస్ అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది కదా. ధైర్యం ఉంటే కనుక అందులోకి వెళ్ళి వస్తే లక్కీ డ్రా కూడా తీస్తారంట తర్వాత ఎప్పుడో. ధైర్యం ఉన్న వాళ్ళు ట్రై చేయొచ్చు, మేమంత ధైర్యం చేయలేదు, కానీ పెద్దగున్న జైంట్ వీల్ ఎక్కడానికైతే ధైర్యం చేశాము. ఇంక నేను, మా పెద్దోడు, మా ఫ్రెండ్ అయితే ఎక్కాము. మా ఫ్రెండ్కి భయం అంట, కానీ పర్వాలేదు బాగానే ఎక్కింది. అంత పెద్ద అంటే చాలా పెద్దగా ఉందండి. మామూలుగా మనం అంటే షష్ట్లో అది చూపించాను కదా, దానికన్నా కూడా చాలా పెద్దగా ఉంది. ఎక్కితే మనకి భీమవరం మొత్తం కనిపిస్తుంది అనమాట.
ఇంకా అంత స్పీడ్‌గా కూడా తిప్పట్లేదు. చాలా స్లోగానే తిప్పినట్టు అనిపించింది. ఇంకా పక్కన కొలంబస్ లాంటివి ఎక్కిన వాళ్ళైతే పెద్ద పెద్దగా అరుస్తున్నారండి. ఇంక ఈ జెయింట్ వీల్ ఎక్కిన వాళ్ళే చాలా సైలెంట్‌గా ఉన్నారేమో అనిపించింది నాకు. సౌండ్స్ అయితే పెట్టలేదు కానీ, ఎందుకంటే సాంగ్స్ కూడా చాలా వస్తూ ఉన్నాయి. పైనుంచి చూస్తే ఈ లైటింగ్‌తో కింద మాత్రం చాలా బాగుందండి. ఇదనమాట ఈ ఇయర్ ఎగ్జిబిషన్ వీడియో. ప్రతి ఇయర్ మా తమ్ముడే తీసుకెళ్తాడు పిల్లల్ని ఎక్కువ ఇలాంటి పెట్టినప్పుడు. ఇంకా ఈ ఇయరే మేము తీసుకొచ్చాము. ఎక్కువ టైం లేక ఎక్కువ ఖర్చు పెట్టించలేదు. వాడొక రైడు, మేము ఒక ఈ జెయింట్ వీల్ ఎక్కేసి ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే స్కూల్ ఉంది కదా, ఇప్పుడు పరుగులు పెట్టించకపోతే మళ్ళీ స్కూల్ పోతుంది. ఇంకా అలా పరుగులు పెట్టించేసి తీసుకొచ్చేసాము. ఇదండి ఎగ్జిబిషన్ వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.